ఆగని గళం ప్రజాబలం AR five news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల కేంద్రంలో ఆదివారం నాడు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చక్రి నాయక్ ఆదేశాల మేరకు గోరంట్ల పట్టణం బాలు నాయక్ స్వగృహం నందు ఆంజనేయులు నాయక్, గోరంట్ల సర్పంచ్ నాగే నాయక్ మరియు కాళే నాయక్ అధ్యక్షతన శాంతి సద్భావన రథయాత్ర కార్యక్రమానికి జనసమూహ చర్చ మరియు పోస్టర్ను ఆవిష్కరించారు. జనవరి ఇరవై ఆరవ తేదీ అనంతపురం పట్టణం బంజారా భవన్ నుండి ఈ రథయాత్ర ప్రారంభమై నాయక్ నగర్ వరకు కొనసాగుతుందని, సంయుక్త జిల్లాలోని బంజారాలు ఏకమై రథయాత్రను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బంజారా సంఘం నాయకులు, మండల కమిటీ సభ్యులు, గ్రామ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా స్టాఫర్ బాలు, AR five news, Puttaparthi.
గతంలో దేశమంతా తిరిగి శాంతి కోసం ఎంతో ఆయన కష్టపడ్డాడు, ఆరాటపడ్డాడు. ఆయన వారసత్వంగా మేము ఆ కార్యక్రమాన్ని కొనసాగింపుగా అనంతపురం పట్టణంలో ప్రజలందరూ కలిసిమెలిసి మత సామరస్యంతో అందరూ శాంతియుతంగా బతకాలనేటువంటి కార్యక్రమంతో రేపు ఇరవై ఆరో తారీఖున అనంతపురం పట్టణంలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ శాంతి సద్భావన రథయాత్ర కార్యక్రమం, శోభాయాత్ర కార్యక్రమం చేపట్టబోతున్నాము. ఈ కార్యక్రమానికి సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి బంజారాలందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరపున, జిల్లా కమిటీ తరపున మరియు రాష్ట్ర కమిటీ తరపున పెద్ద ఎత్తున రావాలని పిలిపిస్తున్నాము. ఇందులో ముఖ్యంగా బంజారాలకు ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి రాజకీయ సమస్యలు, సామాజిక సమస్యలు, ఆర్థిక సమస్యలు పెద్ద ఎత్తున ఈరోజు అనుభవిస్తున్నారు. ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఒక పక్కన ప్రభుత్వాలకు మేము గత గతం నుంచి ఇప్పటి వరకు అనేక మార్లు అనేక రూపాల్లో విన్నవిస్తున్నాము. చాలా వరకు ప్రభుత్వాలు మా సమస్య పట్ల పట్టించుకోకుండా, మా సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఆలోచన చేయకుండా ఒంటెత్తు పోకడగా మొండిగా ముందుకు పోతున్నాయి. ఇప్పటికైనా పాలక పక్షాలు గుర్తించి ఏదైతే మా సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి చిత్తశుద్ధితో ముందుకు రావాలని చెప్పి రేపు ఇరవై ఆరో తారీఖున పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.